అరుదైన ఖనిజాల విషయంలో ఆంక్షలు విధించినటువంటి చైనాపై ట్రంప్ అయితే 100% సుంకాలు విధించడం జరిగింది. ఇవి నవంబర్ 1 నుంచి అమల్లోకి వస్తాయని కూడా చెప్పాడు. అయితే ఇంతకు ముందే 30% విధించారు చైనా మీద. ఆ 30 కాకుండా ఈ 100 అంటే 130% సుంకాలు అయితే చైనా మీద భారం పడుతున్నాయి. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో చైనా కూడా గట్టిగానే ఇచ్చింది ట్రంప్కి, మేము ఇలాంటి సుంకాల విషయంలో భయపడే ప్రసక్తి అయితే లేదు, చైనా యొక్క వ్యాపారం సుస్థిరంగానే ఉంది, మా ట్రేడ్ ఎక్కడా కూడా అదుపు తప్పలేదు, మీరు మమ్మల్ని భయపెట్టాలంటే ఇలాంటి సుంకాలతో భయపెట్టలేరు, మీరు ఏదైనా సరే స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు పెట్టుకోవాలి మీరైనా మేమైనా కానీ, ఇలా సుంకాలతో ఎన్ని దేశాలు మీరు భయపెడతారంటూ చైనా విదేశాంగ శాఖ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది. అయితే చైనాకి అమెరికాకి $582 బిలియన్ వ్యాపారం అయితే జరుగుతుంది. అమెరికా నుంచి చైనాకి $143 బిలియన్, అలాగే చైనా నుంచి అమెరికాకి $438 బిలియన్ వ్యాపారం అయితే జరుగుతుంది, అంటే ఎక్స్పోర్ట్ అవుతుంది. మొత్తం $582 బిలియన్ ఇక్కడ ఎక్స్పోర్ట్ అయితే చైనానే $294 బిలియన్ ఎక్కువగా అక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తుంది. అంటే వాణిజ్య లోటు అంత ఉందన్నమాట అమెరికాలో. అయినా సరే చైనా అయితే భయపడడం లేదు, ఎందుకంటే భారత్ కూడా అలాగే తల వంచకుండా నిలబడ్డది. ఇప్పుడు చైనా కనుక ఏ విషయంలో తల వంచినా రేపు చైనా మాట ఎవరు వినే ప్రసక్తి ఉండదు. పైగా ఇప్పుడు ఆసియా ఖండం అంతా కూడా ఏకతాటిపైకి వస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో పాశ్చాత్య దేశాలకి భయపడకూడదు అన్న విధంగా చైనా అయితే గట్టిగానే నిలబడింది.